ఆనాడు ఇన్సెంటివ్ అంటేనే ప్రోత్సాహం. ఇవాళ సింగరేణి కార్మికులు ఎంకరేజ్ ఎంకరేజ్ చేస్తే ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది, ఉత్పత్తి ఉత్పాదకత వస్తుంది అని చెప్పేసి మేనేజ్మెంట్ చేస్తుంది. ఇవాళ పది సంవత్సరాల క్రితం చేసినప్పుడు ఆ అమౌంట్ పర్ఫెక్ట్గానే ఉంది ఉద్యోగులు. కానీ పది సంవత్సరాల నుంచి ఇప్పటికి టైమ్స్ ఒకటి ఏడు రెండు వేల పదహారు పదవేలు, ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి పదకొండు వేల గణనీయమైనటువంటి శాలరీ పెరిగినాయి. ఆనాడు ఉన్నటువంటి రేట్ చాలా తక్కువ ఉండడం వల్ల బొగ్గు కార్మికులకు ప్రోత్సాహం లేదు. పర్ఫెక్ట్ పెంచాలని డిమాండ్ చేసినతోనే పెన్షన్ మేనేజ్మెంట్ కూడా పడి త్వరలో బొగ్గు కార్మికులకు ఇన్సెంటివ్, కొత్త ఇన్సెంటివ్ ద్వారా అందరికీ అనుకూలమైనటువంటి వస్తుంది సార్ గురించి చెప్పాలి. అయితే గతంలో గృహ వస్తువులు ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలు సింగరేణిలో ఆబ్సెంట్ అవుతాం. One percent, two percent, five percent attendance పెంచాలి అంటే గతంలో గృహ వస్తువులు, ఉపయోగపడే వస్తువులు ఇవ్వడం ద్వారా కొందరు జనవరి నుంచి స్కీము ఇంట్రడ్యూస్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. సపోజ్ ఉద్యోగి పద్దెనిమిది మస్టర్లు చేసిండు, ఇంకా రెండు చేస్తే ఓ సైకిల్ వస్తుంది, ఇంకో రెండు డిన్నర్ సెట్ వస్తుంది అంటే తప్పకుండా చేసే అవకాశం ఉంది. ఆ మేరకు అటెండెన్స్ పెరిగే అవకాశం ఉంటారంటే తప్పకుండా చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. పోతే ఇప్పుడు సింగరేణిలో మేజర్ సమస్య ఇంపార్సనేట్ కింద ఉద్యోగులు, అంటే ఒకరిపైన ఒక ఉద్యోగి పైన ఒక ఉద్యోగి మారు పేర్ల పైన చేస్తున్నారు. కొద్దిమంది ముప్పై నలభై సంవత్సరాలు పనిచేసి దిగిపోయి కొడుకు పెట్టించుకుంటే కొడుకు ఎంక్వైరీలో తండ్రి ఫేక్ అని తెలుస్తూ ఉన్నది. ఇక కొన్నేమో ముప్పై ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి వయసు దాటిన పిల్లలు తక్కువ డేట్ ఆఫ్ బర్త్ కోడ్ చేస్తూ లెటర్లు పెడితే అది విజిలెన్స్ అప్పచెప్పి ఇది ఫేక్ అడ్మిట్ చేశారని చెప్పేసి కేసులు పెండింగ్ ఉన్నాయి. మొన్న మేము స్ట్రక్చరల్ మీటింగ్ అరవై నాలుగు అప్లికేషన్లు ఇంపార్సనేట్ వివిధ కారణాలతోటి వివిధ కారణాలతోటి ఉన్నాయి. మొన్న డైరెక్టర్ స్థాయి సమాజంలో ఏంటంటే పాలసీ మ్యాటర్ దగ్గర మాట్లాడాలని చెప్పేసి అన్నారు. రేపు సిఎండిఎండి మీటింగ్లో ఇప్పటికి మా వాళ్ళు చెప్పినట్టు ఇంపార్సనేట్ ఒకటి ఉంటుంది, అట్లా ట్రేడ్స్ మెన్లకు సంబంధించినటువంటి సూట్ ఎంప్లాయ్మెంట్ పైన ఉంటుంది, అలాగే సొంత ఇంటి పథకం పైన చర్చ ఉంటుంది, డిమాండ్, అలాగే అలవన్సుల పైన పడేటువంటి ట్యాక్స్ ప్రధానమైనటువంటి డిమాండ్లుగా రేపు చర్చ జరగబోతా ఉన్నది. ఈరోజు వాళ్ళు విమర్శ చేసేటువంటి నిరాధారమైన ఆరోపణలు ఆరోపణలు తప్పకుండా తిప్పికొట్టి అసలు మైన్స్ పైన వచ్చి వాళ్ళకి ఏ పద్ధతిలో వాళ్ళు కోర్టు డిసిప్లిన్ తగ్గించి పెడతా ఉన్నారో సింగరేణి కంపెనీ సంగతి అసలు వాళ్ళ సంగతి ఏందో తప్పకుండా గుర్తింపు సంగతి తెలియదు, సమస్య లేదు. ఇవాళ సింగరేణిలో నాలుగు సార్లు గెలిచినటువంటి ఏఐసీ ఇవాళ మందిని అన్నదానికి ఒక్కదిగానే తిరుగుతూ మీద చెప్పినట్టుగా ఇవాళ వాళ్ళు ఎంత వాళ్ళు అత్యంత నిర్మాణ సింగరేణి కంపెనీ విమర్శ చేయాలని చెప్పి విమర్శిస్తే ఏ పరిస్థితిని కార్మికులు చూస్తూ ఊరు భవిష్యత్తులో ఎవరైనా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా కార్మిక వర్గంతో పనిచేస్తున్నటువంటి సంఘం అది అమరవీరుల త్యాగాల పునాదులతో వస్తున్నటువంటి సంఘం కనుకనే ఇవాళ పొలిటికల్ లీడర్లు, పొలిటికల్ పార్టీలు ఎన్నున్నా ఇవాళ గెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నటువంటి సహాయ నొక్కులు నొక్కుతున్నటువంటి చేసినటువంటి చరిత్ర ఉంది. రేపు ఈ స్ట్రక్చరల్ సమావేశాలలో ఇవన్నీ తప్పకుండా అమలు చేసేటువంటి అవకాశం మాకు బొగ్గుగని కార్మికులు ఇచ్చారు. ఆ డెవలప్మెంట్లో ఇవన్నీ చేస్తాం. ఇవాళ సిఐటియులు విమర్శ చేతను, బిఎంఎస్లో, రేపు హెచ్ఎంఎస్లో విమర్శ సవాలుకు జవాబిస్తూ తిప్పి కొట్టే పద్ధతిని మా యూనియన్ చేస్తుంది. అట్లాంటి అవకాశం కార్మికులకు కల్పిస్తుందని సందర్భంగా తెలియజేస్తుంది.